మురికి కాలువల సమీపాన బతుకులు ఈడుస్తున్న బడుగు జీవులు అత్యంత ప్రమాదక విష రసాయనాల కారణంగా క్యాన్సర్ ముప్పు బారిన పడుతున్నారని ఇటీవల ఐసీఎంఆర్ అధ్యయనంలో వెల్లడైంది. పరిమితులకు మించి మురికి నీటిలో ఉన్న విషపూరిత సీసం, అల్యూమినియం, ఐరన్ లాంటి లోహాల వల్ల క్యాన్సర్ సంభావ్యత అధికంగా పెరగడం సాధారణమని నివేదిక స్పష్టం చేసింది. పేదరిక శాపంతో పాటు నదీ కాలువలు, డ్రైనేజీ కాలువల ప్రక్కన జీవితాలను గడుపుతున్న అభాగ్యులు పలు అనారోగ్యాలతో అకాల మరణాల అంచున నిలబడ్డారని నివేదిక హెచ్చరికలు చేసింది. మురికి కాలువల నుంచి సేకరించిన కలుషిత నీటి నమూనాలను విశ్లేషించిన ఐసీఎంఆర్ శాస్త్రవేత్తల బృందం పలు ప్రమాదకర రసాయనాలు అధిక మోతాదులో ఉన్నాయని వెల్లడించింది. దీర్ఘకాలం పాటు ఇలాంటి మురికి కాలువల సమీపాన నివసిస్తున్న కుటుంబాల సభ్యులు వీటి విష ప్రభావ కోరల్లో చిక్కుకుంటున్నారు. ఈ నిరుపేదల క్యాన్సర్ అవయవాలు దెబ్బతినడం, న్యూరాలజికల్ రుగ్మతుల బారిన పడే ప్రమాదం పొంచి ఉందని అధ్యయనాల సారాంశం వివరిస్తుంది. లెడ్, ఐరన్, అల్యూమినియం వంటి పలు లోహాలతో కలుషితమైన నీటి వల్ల శరీరంలోని డిఎన్ఏ ప్రభావితం కావడం జరుగుతోంది. దీనివల్ల సాధారణ కణ విధులకు భంగం కలవడం, చివరకు క్యాన్సర్ వ్యాధిగా మారడం జరుగుతోందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. సీసంతో కలుషితమైన నీటిని తాగినా లేదా వాడినా కాలేయం, మూత్రపిండాలు, మెదడు, జీర్ణాశయం, ఎముకలు లాంటి అవయవాలు దెబ్బతింటాయని చెబుతున్నారు. అల్యూమినియం కలుషిత నీటి వల్ల రొమ్ముగడ్డలు ఏర్పడటంతో పాటు పలు అనారోగ్యాలు కలిగే అవకాశం ఉందని వివరిస్తున్నారు. ఇలాంటి పరిస్థితిలో ఆయా ప్రాంతాల ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకుంటూ సురక్షిత నీటిని తాగడం కానీ వాడడం కానీ చేయాలంటున్నారు. మురికి నీటిని శుద్ధి చేయడం, పోషకాలు అధికంగా ఉండే ఆహారం తీసుకోవడం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం లాంటి చర్యలు తీసుకోవడం కనీస బాధ్యత పాటించాలంటున్నారు. మన కుటుంబాల ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందని గమనించాలని, మురికి కాలువలు మన జీవితాలను అనారోగ్యం పాలు చేయకుండా జాగ్రత్త పడాలని కోరుతున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.